Viewers, welcome to Vinayaka Fashions. ఈ రోజు వచ్చేసి నేను మళ్ళీ కూడా మీకు త్రీ పీస్ సెట్ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. ఇందులో వచ్చేసి Alia cut, Naira cut, straight cut, three piece, two piece అన్నీ ఉన్నాయండి. చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది, చాలా రీజనబుల్ ప్రైసెస్తో ఉన్నాయండి. సో మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి. ఈ వీడియో కనుక ఇప్పుడే చూసినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకే అండి, కలెక్షన్ అయితే చూసేద్దాం. అండ్ మాది స్టోర్ లొకేషన్ వచ్చేసి వినయ్ నగర్ కాలనీ, సైదాబాద్, హైదరాబాద్ అండి. మాది ప్లేస్ వచ్చేసి హైదరాబాద్ అండి. చాలా మంది గుంటూరు, విజయవాడ అని చెప్పేసి కాల్ చేస్తున్నారు, కానీ కాదండి, మాది వచ్చేసి హైదరాబాద్. మీరు ఆన్లైన్లో కావాలన్నా కూడా మీరు వీడియో కాల్ చేసి సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే ఇందులోంచి ఏదైనా స్క్రీన్ షాట్ స్క్రీన్ షాట్ పెట్టైనా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మీకు డోర్ డెలివరీ ఫెసిలిటీ అయితే అవైలబుల్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి per two dresses seventy rupees shipping ఉంటుందండి. సింగిల్ సింగిల్ తీసుకున్నట్టయితే ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ పడుతుంది. ఓకే అండి, ఇప్పుడు మనం కలెక్షన్ అయితే చూసేద్దాం. ఇది వచ్చేసి ఆలియా కట్ అండి, muslin silk fabric, Alia cut వస్తుంది. Light mustard yellow colour combination అండి. చాలా అంటే చాలా బాగుందండి. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ గా చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి. Only thousand rupees with embroidery design వస్తుంది. చూడండి, మధ్యలో వచ్చేసి ఇట్లా మొత్తం ఎంబ్రాయిడరీ డిజైన్ అయితే వస్తుంది, చమ్కీ వర్క్. చాలా అంటే చాలా మంచి అఫోర్డబుల్ ప్రైస్ అండి. దుపట్టా కూడా చాలా బాగా ఇచ్చారు. దుపట్టాకి మీకు మళ్ళీ గోటా వర్క్ అయితే ఇచ్చారు. బాటమ్ వచ్చేసి మీకు లైట్ లైట్ ఎల్లో కలర్ తోటి బాటమ్ వస్తుంది. ఇవన్నీ కూడా స్ట్రైట్ కట్ బాటమ్సే అండి, ఆలియా విత్ నైరా కట్. దీంట్లో వచ్చేసి మీకు M L X L double X L four sizes అయితే అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి నైరా కట్ అండి. నైరా కట్ లో మెరూన్ కలర్ అండి, డార్క్ మెరూన్ కలర్. మీకు కొంచెం వీడియోలో వేరే కలర్ అయితే కనిపిస్తుంది, కానీ ఇది వచ్చేసి డార్క్ మెరూన్ కలర్ అండి. దానికి మీకు ఇట్లా మెరూన్ కలర్ తో dupatta and maroon colour bottom వస్తుంది. సెంటర్ లో వచ్చేసి మొత్తం కూడా ఇట్లా థ్రెడ్ వర్క్ డిజైన్ అయితే ఇచ్చారండి, కంప్లీట్ గా థ్రెడ్ వర్క్. ఇది కూడా మీకు మస్లిన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి. మధ్యలో వచ్చేసి మళ్ళీ మన గ్రీన్ కలర్ తోటి ఇట్లా డిజైన్ అయితే ఇచ్చారు. దానివల్ల మీకు కొంచెం హైలైట్ అయితే అవుతుంది. మీకు మధ్యలో కూడా white embroidery and mirror work కూడా ఉందండి. మిర్రర్ వచ్చేసి ప్లాస్టిక్ మిర్రర్స్ అయితే వచ్చాయి. సో మీరు ఇది హ్యాపీగా మెషిన్ వాష్ కూడా చేసుకోవచ్చు. ఇది ప్రైస్ దీంట్లో కూడా ఎం నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా మీకు ప్రైస్ వచ్చేసి ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి. Three piece set only thousand rupees అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి టూ పీస్ అండి. చందేరి కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. Chanderi cotton fabric two piece వస్తుంది, టాప్ అండ్ బాటమ్. టాప్ చూడండి, కంప్లీట్ గా థ్రెడ్ వర్క్ అండి. మొత్తం కూడా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. మంచి ఎంబ్రాయిడరీ డిజైన్, చాలా అంటే చాలా బాగుంది. మంచి గ్రే కలర్ అండి, grey and light blue shade అనుకోండి. మొత్తం కూడా ఇట్లా పింక్ కలర్ తోటి థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చారు. మధ్యలో వచ్చేసి మళ్ళీ ఇట్లా ఎంబ్రాయిడరీ డిజైన్, కింద వచ్చేసి మీకు ఇట్లా లేస్ వస్తుంది. కింద వచ్చేసి ఇట్లా లేస్ వస్తుంది. హ్యాండ్స్ కి కూడా మీకు అదే ప్యాటర్న్ లో లేస్ అయితే ఇచ్చారండి. పైన నెక్ వచ్చేసి మనకు కొంచెం బోట్ నెక్ స్టైల్ అయితే ఉందండి, చాలా బాగుంది. బాటమ్ వచ్చేసి అదే అండి, straight cut bottom, self colour sizes అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ ప్రైస్ వచ్చేసి ఇది మీకు ఓన్లీ సెవెన్ నైన్టీ అండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ సెవెన్ నైన్టీ అండి. చాలా అంటే చాలా బాగుందండి.
నెక్స్ట్ ఇది వచ్చేసి ఫ్రాక్ మోడల్ అండి. మోడల్ వస్తుంది కంప్లీట్గా frock model with thread work, light pink colour కాంబినేషన్లో pink and white colour combination వచ్చింది. మొత్తం కూడా thread work with embroidery design అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి. మీకు హ్యాండ్స్కి కూడా ఇట్లా మళ్ళీ కట్ వర్క్ డిజైన్ ఎంబ్రాయిడరీ ఇచ్చేసి ఇట్లా కట్ వర్క్ ఇచ్చారు. కింద మొత్తం కూడా ఇట్లా ఆల్ ఓవర్గా ఎంబ్రాయిడరీ డిజైన్, కింద వచ్చేసి మళ్ళీ ఇట్లా మీకు ప్యాచ్ లాగా వచ్చేసి ఎంబ్రాయిడరీ డిజైన్ అయితే వస్తుంది. ఓవరాల్గా లుక్ మాత్రం చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఫ్రాక్ మోడల్స్ కావాలనుకున్న వాళ్ళు మాత్రం మిస్ అవ్వకుండా తీసుకోవచ్చు. దుపట్టా వచ్చేసి మంచి ప్యూర్ షిఫాన్ దుపట్టా అయితే ఇచ్చారు. మీకు బాటమ్ వచ్చేసి వైట్ వస్తుందండి. అండ్ కింద కూడా మళ్ళీ మీకు బార్డర్ లాగా సేమ్ ఇదే డిజైన్ బార్డర్ కూడా ఇచ్చారండి. సేమ్ ఇదే డిజైన్ మీకు ఇట్లా పింక్ కలర్ తోటి బార్డర్ ఇచ్చారు. దీంట్లో కూడా M L X L double X L four sizes అయితే అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ అండి. ప్రైస్ వచ్చేసి only thousand fifty. Three piece అండి. అది వచ్చేసి బ్లాక్ అండి, మంచి ప్యూర్ ప్యూర్ అంటే ప్యూర్ బ్లాక్ అండి. చాలా అంటే చాలా బాగుంది. వైట్ బ్లాక్ దానిపైన వైట్ కలర్ తోటి pearl work and grey colour తోటి పర్ల్ వర్క్ ఇచ్చారండి. వైట్ అండ్ గ్రే కాంబినేషన్లో పర్ల్ వర్క్ బీట్ వర్క్ ఇచ్చారు. అండ్ సెంటర్లో వచ్చేసి మీకు మళ్ళీ మొత్తం కూడా థ్రెడ్ వర్క్ వస్తుందండి. బ్లాక్ కలర్ తోని సెల్ఫ్ థ్రెడ్ వర్క్. హ్యాండ్కి చూడండి, హ్యాండ్కే కానివ్వండి మీకు ఓవరాల్గా డ్రెస్ మొత్తం కూడా బ్లాక్ కలర్ తోటి ఇట్లా థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చారు. చికెన్ కర్రీ టైప్లో అయితే ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి ఓన్లీ టూ పీస్ అండి. టాప్ అండ్ బాటమ్ అయితే వస్తుంది. ప్యూర్ బ్లాక్ ఫ్యాబ్రిక్ వచ్చేసి రియాన్ కాటన్ అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు ప్రైస్ కూడా నైన్ ఫిఫ్టీ అండి. ప్రైస్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ కాన్సెప్ట్లో చాలా అంటే చాలా బాగుంది. ఓవరాల్గా హ్యాండ్కి కానివ్వండి, మీకు మొత్తం డ్రెస్కి మొత్తం కూడా థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. చికెన్ కర్రీది చాలా అంటే చాలా బాగుందండి. Only nine fifty. Next ఇంకొకటి బాగా ట్రెండింగ్లో ఉన్న మోడల్ అండి. ఇది వచ్చేసి ఇప్పుడు చాలా అంటే చాలా ట్రెండింగ్లో అయితే ఉంది ఇది మనకు. ఇది వచ్చేసి ఇది కూడా టూ పీస్ అండి. టాప్ అండ్ బాటమ్ అయితే వస్తుంది. టాప్ వచ్చేసి మీకు ఇట్లా V neck with high neck వస్తుందండి. మీకు ఇక్కడ కింద వచ్చేసి ఇట్లా షేప్ వీ నెక్ వస్తుంది, మధ్యలో వచ్చేసి ఇలా వస్తుందండి. మొత్తం కూడా నెక్ దగ్గర అంతా కూడా thread work and bead work అయితే ఇచ్చారు. కాలర్ నెక్ అండి, హై నెక్ కాలర్ నెక్ అయితే వస్తుంది. హ్యాండ్కి కూడా మీకు ఇట్లా ఎంబ్రాయిడరీ డిజైన్ వచ్చేసి ఇది కలీస్ విత్ ఫ్రాక్ మోడల్ అండి, విత్ లైనింగ్ అయితే వస్తుంది. Cotton fabric, cotton fabric lining with కలీస్ model. కింద కూడా చూడండి ఎంబ్రాయిడరీ డిజైన్ ఎంత బాగా ఇచ్చారో, చాలా అంటే చాలా బాగుందండి. ఎంబ్రాయిడరీ డిజైన్ కింద కూడా చాలా బాగా ఇచ్చారు. మీకు ఇందులో కనుక ఏదైనా క్లియర్గా కనిపించకపోతే నేను ఇన్స్టాలో కూడా నీకు సింగిల్ సింగిల్గా నేను పెడతాను, మీరు అక్కడ కూడా చెక్ చేయొచ్చు. మాది ఇన్స్టా పేజ్ వచ్చేసి వినాయక డాట్ ఫ్యాషన్స్ అని ఉంటుందండి. సో మీరు అక్కడ కూడా చెక్ చేయొచ్చు. హ్యాండ్స్కి మొత్తం కూడా ఇలా వస్తుంది. బ్యాక్ వచ్చేసి మీకు ఇట్లా చూడండి, బ్యాక్ చూసినట్టయితే మీకు అర్థమైపోతుంది. గేరా అనేది చాలా బాగా ఇచ్చారండి. దీంట్లో కూడా ఎం నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి థౌజండ్ అండి, ఓన్లీ థౌజండ్ రూపీస్ అండి. చాలా అంటే చాలా బాగుంది. థౌజండ్ రూపీస్లో సూపర్ పీస్ అనుకోండి. దీంట్లో కూడా ఆల్ సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ స్టోర్లో వచ్చేసి straight cut bottoms and palazzo కూడా అవైలబుల్ ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు పింగ్ చేయండి. మోస్ట్లీ బాటమ్స్ కోసం మాత్రం డైరెక్ట్ వచ్చి తీసుకుంటే బెటర్ అండి, ఎందుకంటే సైజెస్ కొంచెం తర్వాత మళ్ళీ ఇష్యూ అవుతాయి. లేదు అంటే మీరు పర్ఫెక్ట్ మెజర్మెంట్ ఇస్తే కనుక మేము మెజర్మెంట్ మెజర్మెంట్ ప్రకారం మేము మీకు బాటమ్స్ అయితే ఇస్తాము. ఓకే అండి, thank you. Keep watching my channel. Bye.